ప్రేమించాలి మనసులో లేదా? అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా? ఇప్పుడు చెప్పు. అలా ఏమీ లేదు, అది కూడా సిగ్గుపడుతూ మళ్ళా చూసా. అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు? Your like నువ్వేం చేయాల్సిన అవసరం లేదమ్మా, నువ్వు ఇప్పటిదాకా చేసింది చాలు. సరే, take your time to think about it. నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను?
అదే కాదు కానీ.
మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను. ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు, అమ్మాయిలు మాట్లాడరు. అది కూడా నేను బ్లాంక్ లైక్ మాటల్ని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి, అంటే అంత మర్యాదగా మాట్లాడుకోవాలి, అప్పుడే దానికి విలువ.
ఆఫ్ ఆల్
ఎన్నిసార్లు అడగాలి ఒకటే విషయాన్ని?
ఇదేంటి?
ఎన్నిసార్లు అడగాలి?
కాదు కాదు, ఇదేంటి?
ఎన్నిసార్లు అడగాలి ఒకే ఒక విషయాన్ని?
నేను నీకు చెప్తుంది అర్థం కావట్లేదా?
4 రోజుల ముందు, దానికి 4 రోజుల ముందు, దానికి 4 రోజుల ముందు ఇదే ఒకటి విషయాన్ని నేను అడగట్లేదా చెప్పు?
ఉమ్. ఆ?
నేనేమంటున్నాను? ఏమిస్తున్నావు ఈ సంబంధాన్ని కాపాడుకోవడానికి? ఏమిస్తున్నావు?
ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే, అది నేను నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే, అమ్మ గుర్తుపెట్టుకో, ఒక్కడవతలోని బావిలో తోయడానికి ఇంకో పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఎవడు ఉండడు.
కాదు నేను ఉమ్.
నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను, నాకు అవసరం లేదు. అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం, అవసరం, అవకాశం, కారణం, ఇది అంతా ఏ విషయానికైతే మొదలవుతుందో, the world is round, the situation is round, everything will come and end there only.
Um.
I will never initiate a thing which did not start from love and did not end on love. Which a mistake I made when you said you never had love, I had to stop there. I did not stop. Where it end? On no love only it ended.
నీకు ప్రేమ లేనప్పుడు కాదు, నీకు ప్రేమ లేనప్పుడు ఓకే కాదు, నువ్వు నాకు క్లారిటీగా చెప్తావు, నీకు ప్రేమ లేదు, నేను ఎవరిని ప్రేమించను అని చెప్పేసుకుని ఒక ఆడదాన్ని అవమానించుకుంటూ తిరుగుతావు.
ఇప్పుడు యూట్యూబ్ నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను. నువ్వు అడిగిన పాయింట్లే చెప్తున్నాను. ఆ. ఈ నేను నీకు ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా, అలా కాదు.
నేను నీకు ఒక్కటి కాదు 10 సార్లు చెప్పాను, నా మొహం మీద ఇదంతా మాట్లాడకు.
ఆ.
If I tell you పద ఎక్కడికైనా బయటికి వెళ్దామంటే you'll be like no, పనులు ఉంటాయి, ఎందుకు బయటకు పోవాలి అంటే you are like that. But అలా కూడా కాదు that you will be like interested. ఏం చేద్దామని అనుకుంటున్నావు జీవితం చెప్పు? ఎంత ఎంత రసికరాజు రాకుండా ఉండడం అంటే ఎలా పాసిబుల్ అది? ప్రేమించాలి మనసులో లేదా?
అలా ఏం లేదు కానీ.
మరి ఎప్పుడు అడుగుతావు, ఎప్పుడు చేద్దాము, ఎప్పుడు ఏంటి?
ఏంటి పరిస్థితి? హర్షసాయి కాదు, నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారయ్యాడు. నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే. కానీ హర్షసాయి మాత్రం నువ్వు నాకు ఎంత డిస్ట్రాక్ట్ చేసినా, నువ్వు ఏ చేసినా నేను ఆన్సరే రాస్తాను, నేను నీ వైపు చూడను. ఓ మేరీ విశ్వామిత్ర, ఏంటి ఏంటి గోల, వయసు పోతుంది.
యూట్యూబర్ faim హర్ష సాయి పైన 372, 356 రేప్ కేసులు నమోదు చేయడం జరిగింది. బిగ్ బాస్ ఫేమ్ అయిన బాధితురాలు తనపై అత్యాచారం చేసి బ్లాక్మెయిల్ చేశాడంటూ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. బాధితురాలు ఫిర్యాదులో కీలక అంశాలు వెలుగుచూశాయి. మెగా సినిమా కాపీరైట్స్ కోసం హర్ష సాయి పట్టుపడుతున్నట్టు తెలుస్తుంది. ఈ సినిమాకు బాధితురాలు నిర్మాతగా వ్యవహరించింది. మత్తుమందు ఇచ్చి తనపై అఘాయిత్యానికి పాల్పడినట్లు ఫిర్యాదులో రాసుకొచ్చింది. రేప్ చేసి వీడియోలు తీసి మూవీ కాపీరైట్ తనకు ఇవ్వకపోతే ఈ వీడియోలు వైరల్ చేస్తానని బెదిరిస్తున్నాడని పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్లో తెలిపింది. మరోవైపు తనపై ఇచ్చిన అభియోగాలపై హర్ష సాయి సోషల్ మీడియాలో రియాక్ట్ అయ్యాడు. డబ్బు కోసమే తప్పుడు ఆరోపణలు చేస్తుందని పోస్ట్ పెట్టాడు. త్వరలోనే నిజ నిజాలు బయటపడతాయని ఆ పోస్ట్లో పేర్కొన్నాడు. తనపై వచ్చిన ఆరోపణలు తన అడ్వకేట్ సమాధానం చెప్తానని వివరించాడు. హర్ష సాయి యూట్యూబ్లో వీడియోస్ చేయడానికి గల కారణం ఏంటిది? హర్ష సాయికి బాధితురాలికి ఎలా పరిచయం ఏర్పడింది? మొదటిగా వాళ్ళు ఎక్కడ కలుసుకున్నారు? పరిచయం ఎలా ప్రేమగా మారింది? ఎలా మోసంగా మారింది? ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. 1996 మార్చి 8న హర్ష సాయి ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్ దగ్గరలో ఉన్న మధురవాడలో ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించాడు. తండ్రి రాధాకృష్ణ, తల్లి సాయి లక్ష్మి. ఇతనికి రామ్ సాయి అనే అన్నయ్య, సాయి చరణ్ అనే తమ్ముడు కూడా ఉన్నాడు. తండ్రి వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని పోషించేవాడు. హర్ష సాయికి చిన్నప్పటి నుండి యాక్టింగ్ మీద, మోడల్ పైన చాలా ఇంట్రెస్ట్ ఉండేది. తన ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి బీటెక్ చదువుల కోసం వైజాగ్లోని గీతం కాలేజ్ యూనివర్సిటీలో చేరాడు. అలా బీటెక్ చేస్తున్న సమయంలో మోడల్, యాక్టర్ అవ్వాలని వైజాగ్లోనే ఒక జిమ్లో జాయిన్ అయ్యాడు. రోజు కాలేజ్ పూర్తవగానే జిమ్ చేస్తూ బాడీని మెయింటైన్ చేసేవాడు. తన బీటెక్ తర్వాత జాబ్ చేయడం ఇంట్రెస్ట్ లేక యాక్టర్ పైన ఇంట్రెస్ట్ ఉండడంతో తన ఇంట్లో చెప్పగా ముందు ఒప్పుకోకపోయినా తర్వాత వారికి వారే దారి లేక అందుకు ఒప్పుకోవడం జరిగింది. 2017లో హైదరాబాద్కు వచ్చిన హర్ష సాయి ఫోటోషూట్ చేసి ప్రతి ఒక్క సినిమా ఆఫీస్కి తిరిగాడు. ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో ఎక్స్పీరియన్స్ గురించి కొన్ని షార్ట్ ఫిలిమ్స్లో కూడా యాక్ట్ చేసి వాటిని పట్టుకొని సినిమా ఛాన్స్ గురించి తిరిగినా ఎవ్వరూ ఇతనికి చిన్న పాత్ర కూడా ఇవ్వలేదు.
అలా ట్రై చేసి ఎలాంటి లాభం లేకపోవడంతో హర్ష సాయి మళ్ళీ తిరిగి ఊరికి వెళ్ళిపోయాడు. దానికి ముందే యూట్యూబ్ అనేది 2005లో ఇండియాకు వచ్చిన ఫేమస్ అయింది మాత్రం 2015 నుండి. దాంతో యూట్యూబ్లో ఎంతోమంది షార్ట్ ఫిలిమ్స్ చేస్తూ చిన్న చిన్న క్లిప్స్ చేస్తూ ఫేమస్ అవ్వడం చూసిన హర్ష సాయి తను కూడా యాక్ట్ చేసి ఇమేజ్ క్రియేట్ చేసుకోవాలనుకున్నాడు. ఎంతోమంది ఫేమస్ అవ్వడం చూసి హర్ష సాయి తను కూడా ఛానల్ క్రియేట్ చేసి సినిమాల్లో సాధించలేనిది యూట్యూబ్ ద్వారా సాధించవచ్చు అని తెలుసుకున్నాడు. అలా 2018 ఆగస్ట్ 12న తన పేరు మీద ఒక ఛానల్ క్రియేట్ చేసి ఎన్నో ప్రయత్నాల తర్వాత మిస్టర్ బీస్ట్ అనే ఛానల్ని క్రియేట్ చేసి ఎలాంటి కంటెంట్ చేయాలనే ఆలోచనకు వచ్చాడు. ఫారెస్ట్లో ఒక రాత్రి ఇంకా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ చేయగా మంచి రీచ్ వచ్చింది. అలా 25 లక్షల రూపాయలు గల 5 రూపాయల కాయిన్స్ సేకరించి ఒక కారును కొంటూ వీడియోని అప్లోడ్ చేయగా ఆ వీడియో వైరల్ అయింది. అలా నెమ్మదిగా సబ్స్క్రైబర్స్ పెరగడంతో అదే సమయంలో ఒక పిల్లోడికి రకరకాల వస్తువులు కొనిచ్చి అప్లోడ్ చేయగా మంచి వ్యూస్ రీచ్ అవ్వడంతో 2020లో తమిళ్, హిందీ పలు భాషల్లో యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి తెలుగులో తన చేసిన వీడియోలను వేరే వారి ద్వారా డబ్బింగ్ చెప్పి ఆ ఛానల్లో అప్లోడ్ చేయడం మొదలుపెట్టాడు. అక్కడ కూడా ఇతనికి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇలా తనకు ఎంతో ఫేమ్ వచ్చినా తనకు మూవీస్లో యాక్టింగ్ చేయలేకపోయానని ఒక లోటు ఉండేది. ఇలా తను ఛానల్ రన్ చేస్తూ వచ్చిన పాపులారిటీతో ఒక సినిమా చేస్తే ఖచ్చితంగా హిట్ అవుతుందనే ఆలోచన వచ్చాడు. Bigg Boss contestant Mitra Sharma Harsha సాయిని కాంటాక్ట్ అవ్వగా హర్ష సాయి తన దగ్గర ఒక స్టోరీ ఉందని, ఆ మూవీకి ప్రొడ్యూస్ చేస్తానంటే తను హీరోగా యాక్ట్ చేస్తానని చెప్పడంతో mitraw sharma మూవీకి ఒప్పుకొని కల్వకుంట్ల వంశీధర్ రావుతో కలిసి మెగా అనే మూవీ నిర్మించడం సిద్ధపడ్డారు. ఇక బాధితురాలు విషయానికొస్తే ఈమె ఫేమస్ హిందీ ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్ కూతురని చెప్పవచ్చు. ఈమె నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో యాక్టింగ్ అండ్ ప్రొడ్యూసర్గా కూడా చేయగా అదే సమయంలో తన తండ్రి మరణించడం జరిగింది. ఈమె చేసిన సినిమాల విషయానికొస్తే డాలర్కు మరోవైపు, అలౌకిక, తొలి సంధ్య వేళలో, బాయ్స్ అనే మూవీలో హీరోయిన్గా చేస్తూ కొన్ని మూవీస్కు ప్రొడ్యూసర్ చేయగా రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయ్యాయి. అయినా కూడా తన టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలని సరైన సమయం గురించి వెయిట్ చేస్తున్నప్పుడే ఈమెకు 2022లో తెలుగు బిగ్ బాస్ ఓటీటీలో పాల్గొనే అవకాశం వచ్చింది. అదే సమయంలో హర్ష సాయి పాపులారిటీ చూసి ఆయనతో ఒక మూవీ చేయాలనుకుంది. ఈ మూవీ ఎప్పుడో రిలీజ్ కావాల్సింది, కానీ వాళ్ళిద్దరి మధ్య ఎన్నో వివాదాలు, గొడవల వల్ల ప్రొడక్షన్లోనే అయిపోయింది. పరారులో ఉన్న హర్ష సాయి కోసం పోలీసులు గాలిస్తున్నారు. అతని ఫ్యామిలీ కూడా అజ్ఞాతంలో వెళ్లారని తెలిసింది. హర్ష సాయితో పాటు అతని ఫ్యామిలీ మెంబర్లు ఫోన్స్ కూడా స్విచ్ ఆఫ్ చేశారు. పెళ్లి చేసుకుంటానని నమ్మించి తన వద్ద 2 కోట్లు తీసుకున్నాడని కంప్లైంట్లో తెలిపింది. బిగ్ బాస్ ఫేమ్ మహిళ కంటెస్టెంట్ డబ్బులు ఇచ్చినట్లు హర్ష సాయి తండ్రికి కూడా తెలుసని యువతి ఫిర్యాదులో పేర్కొంది. కంప్లీట్గా సంబంధించిన ఆధారాలు సమర్పించాలని పోలీసులు యువతికి నోటీసుల ద్వారా తెలిపారు. మొదట్లో బాధితురాలు హర్ష సాయిని 2022 సెప్టెంబర్లో కలవడం జరిగింది. ఒక సాంగ్ కోసం వీళ్ళు కలవడం జరిగింది. హర్ష సాయి నా దగ్గర ఒక స్టోరీ ఉంది, ఒక లైన్ అనుకుంటున్నాను, దీని మీద ప్రొడ్యూస్ చేస్తే మంచి రీచ్ ఉంటుందని, మీరు ఫైనాన్షియల్గా ఎఫర్ట్ చేయగలరు కనుక ప్రపోజల్ పెట్టడం జరిగింది అని చెప్పడంతో బాధితురాలు కూడా హర్ష సాయికి మంచి రీచ్ ఉందని కాబట్టి మీతో కలిసి సినిమా చేద్దామని ఒప్పుకుంది. మూవీ స్టార్ట్ చేయడం కూడా జరిగింది. అయితే హర్ష సాయి హైదరాబాద్లో ఉండడానికి ఎప్పుడు ఐటీసీ కోహినూర్ లాంటి పెద్ద పెద్ద హోటల్లో స్టే చేయడానికి కారణం అమౌంట్ కూడా ఎక్కువ అవుతుందని ఒక విల్లా అరేంజ్ చేయడం అని జరిగింది. బాధితురాలు అరేంజ్ చేశారు. మూవీ గురించి అప్పుడప్పుడు డిస్కషన్లో భాగంగా మీరు రావాలని కూడా చెప్పడం జరిగింది. స్క్రిప్ట్ డిస్కషన్ భాగంగా బాధితురాలు విల్లాకి వచ్చినప్పుడు హర్ష సాయి తనకు మత్తుమందు ఇచ్చి రేప్ చేసి వీడియో రికార్డింగ్ చేసి ఆ మరుసటి రోజు తనని బెదిరించాడని వీడియో చూపిస్తూ బ్లాక్మెయిల్ చేసి ఇలాంటి వీడియోలు నా దగ్గర చాలా ఉన్నాయని, చాలా హార్డ్ డిస్క్లో స్టోర్ చేశానని, ఇలా చేశానని ఎప్పుడైతే చెప్పాడో దీంతో తాను చాలా ఆలోచించి లీగల్గా ప్రొసీడ్ అవ్వాలని నిర్ణయానికి వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న హర్ష సాయి తన నాన్నగారికి కాల్లోకి తీసుకొని తనతో మాట్లాడింది. మీరు లీగల్గా ప్రొసీడ్ అవ్వద్దు, మంచి ఫేమ్ ఉందని, మీరు కూడా ఒక సెలబ్రిటీ అని, మీరు మీడియాలోకి ఇలా వెళ్ళడం ద్వారా మీ ఫేమ్ నాశనం అవుతుందని తన తండ్రి చెప్పి ఒప్పించాడు. దానితో ఒక మ్యారేజ్ ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఈ ఇన్సిడెంట్ తర్వాత ఆ మ్యారేజ్ ప్రపోజల్తోని బాధితురాలు నమ్మింది. ఎందుకంటే అతని ఫాదర్ కూడా ఇన్వాల్వ్ అయ్యి చెప్పడంతో నమ్మింది. ఇంత మంచి నా పేరు ఎందుకు పోగొట్టుకోవాలని కేసును ఫైల్ చేయాలనుకుని కూడా విత్డ్రాల్ చేసుకుంది. ఆ సమయంలో దానితో హర్ష సాయి మంచిగా మాట్లాడడం, నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పడం జరిగింది. 2022 సెప్టెంబర్లో ఆ సమయంలో ఆ మూవీ టీజర్ కూడా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేశారు.
తన ఓన్ ఛానల్లో కూడా ఉంది. ఎప్పుడైతే ఇంత రీచ్ వచ్చిందో ఈ సినిమా అతని నోటితోనే బాహుబలి రేంజ్లోకి వెళ్తుంది. ఇన్ని కోట్ల రికవరీ అవుతాయి, మూవీ కాపీరైట్ మీ చేతుల్లో ఉన్నాయి, నాకేంటి లాభమని. అయితే ఈ టీజర్కు రిలీజ్ అవ్వకముందే ఆమె ఎప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటావు, ఎప్పుడు పెళ్లి చేసుకుందాం అని ఎన్నోసార్లు అడగడంతో తనకు అనుకూలంగా కొన్ని రికార్డింగ్స్, వీడియో, ఆడియో రికార్డింగ్స్ చేసి తనకున్న ఎడిటింగ్ అండ్ టెక్నాలజీ తోటి, తనకున్న యూట్యూబ్ నాలెడ్జ్తోని ఎలా ఎదిగాడో మనం చూసాం. తన కాల్ రికార్డింగ్స్ని, వాయిస్ రికార్డింగ్ని తనకు అనుకూలంగా ఎడిట్ చేసుకొని మార్చుకొని ఆ కాపీరైట్స్ ఇవ్వకుండా నేను సినిమా చేయను, అందరికీ ఈ రూమర్ స్ప్రెడ్ చేస్తానని, ఈ ఆడియో రిలీజ్ చేస్తానని కొంతమంది యూట్యూబ్ ఫేమస్ అయిన ఇన్ఫ్లుయెన్స్ని ఐటీసీ కోహినూర్కి పిలిపించుకొని వాళ్ళకి కాల్ రికార్డింగ్స్ వినిపించడంతో పాటు బ్యాడ్గా ప్రమోట్ చేయండి అని చెప్పడం జరిగింది. పోలీసులకు వివరంగా లాయర్ చెప్పడం జరిగింది. సుమారు 5 పేజీల వరకు కంప్లీట్ రికార్డ్ చేసి ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఆధారాలు కూడా పోలీసులు చూపించడం జరిగింది. ఇప్పటికే పోలీసులు 4 బృందాలుగా ఏర్పడి అతని గురించి గాలించడం కోసం వెళ్ళారు. Thank you for watching video. Please subscribe for latest videos.